Malkajgiri parliament T D P convener Kandikanti Ashok Kumar Goud ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి టీటీడీపీ సమన్వయకర్త మాజీ M P Kambhampati Rammohan Rao, polit bureau sub member Bakina Narasimhulu, T T D board member Nannuri నర్సిరెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ బలోపేతమే లక్ష్యంగా కార్యాచరణ చేస్తున్నామన్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని టీడీపీ సభ్యత్వాల నమోదులో కీలక భూమిక పోషించడం జరుగుతుందన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కాట్రగడ్డ ప్రసూన, మాజీ ఉపాధ్యక్షులు సామా భూపాలరెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి దుర్గాప్రసాద్, ఐటీడీపీ కన్వీనర్ హరికృష్ణలు పాల్గొన్నారు.
అయినా కానీ నాయకులు నమ్మండి. చంద్రబాబు నాయుడు కోసం, నారా లోకేష్ కోసం, తెలుగుదేశం పార్టీ కోసం మనం వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తే వాళ్ళు కార్యకర్తల్ని పార్టీ ప్రొటెక్ట్ చేస్తారు. ఇవాళ రోజు ఒక లీడర్ని నమ్ముకుంటే మన అందరూ చూసి వాడు అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంది. ఇలా కాసాని జ్ఞానేశ్వర్ వచ్చిండు, రాగానే ఒక గుంపు జమ అవుతుంది. పార్టీని లేపుతాడంటే ఆయన లేపుతాను.